ఎండ కొడుతుంది అస్సలు కనబడుతుంది. గంటలన్నీ ఉంచిపోయినాయా నీకు? పెద్దగా అయిపోయిందమ్మా, నెల రోజులు అయింది చూడక. అయ్యో చూడు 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 చూడు, నీకు అనుకడం నల్ల మచ్చ వస్తుంది రో, నల్ల మచ్చ వస్తుంది. నన్ను నాకు తుమ్మొచ్చిందా? ఇప్పుడు ఎవరు లేరుగా ఉండని అన్న. అంటే ఇక ఆడోళ్ళు ఉంటే భయపడుతుంది, ఎవరు లేరు కదా. గంటలు అయిపోయినాయి, కొత్త గంట తెచ్చి అట. అయ్యో అయ్యో అయ్యో, ఇక్కడ ఇక్కడ తిను, ఇక్కడ మంచిది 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 తిను. ఇక్కడ చూడవా చూడవా అక్కడ? ఇట్లా పెట్టాలా? ఓయ్ కిరాసలు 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 కిచ. చీకటి ఉంది, కనబడతలేదు అస్సలు. ఎక్కడ చూస్తున్నాను కానీ ఏ కింద అది భక్తులు పెట్టే మోజులన్నీ నువ్వే తింటావా? మనికంట తమ్ముడు వస్తాడా, చెల్లి వస్తుందా నీకు?
తమ్ముడు చెల్లెనే చెల్లెనే అందరు మీరు ఉంటే ఎట్లా రక్షిస్తారు అట్లా.
తమ్ముడు కావాలా చెల్లె కావాలా?
చెల్లెలు ఉంటే మళ్ళీ కొంచెం ఎక్కువ అవుతాయి. ఆమె జుట్టు
జుట్టు వీకే కాలవు. అవి ఏమో తెస్తున్నా అంట. ఉరుకు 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 ఉరికి
हुड़करिया हुड़करिया होएगा।
ఉరుకురియా ఉరుకురియా ఉరుకు ఉరుకు. గడ్డొద్దంట దాన్ని. స్పెషల్ స్పెషల్ కావాలి.
అరటిపండ్లు, బెల్లము,
పండ్లు పొలాలు బెల్లము అవి కావాలి నీకు కదా, పుట్నాలు.
చాలు. దా ముందురా.
ఇప్పుడు ఫ్రెష్ గడ్డి వేయమని చెప్పాలి పంతులు.
ఆడు నిన్ ఈ తేనె రాజుగడ్డ పొద్దున.
ఇది రాత్రి గడ్డి. నాలుగు గంటలకు వేసి పోతే అది ఫ్రెష్ గడ్డి. ఇది గడ్డి ఏం తింటే సగమే తింటుంది అది. ఇప్పుడు గడ్డి వేపియాలి, నాలుగు గంటల గడ్డి వేపియాలి.
ఇంకా జర డల్లు కొడుతుంది ఎండ.
ఎందుకమ్మా చలి పెడుతుందా? ఎందుకు డల్లు కొట్టినావు?
ఆహా, ఆగమాగం చేస్తలేదు.
అవునా, చలి పెడుతున్నా అది.
ఏమే రమణి ఇట్లా ఉండకుండా.